ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు యూరియా అందజేయడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని ఆయన ఎద్దేవా చేశారు. వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న కింజరాపు అచ్చెన్నాయుడు జిల్లాకు చెందిన వ్యక్తి అయినప్పటికీ రైతులను ఆదుకోవడంలో శ్రద్ధ కనపరచకపోవడంతో ఎరువుల కోసం వ్యవసాయ రైతులు రోడ్డున పడ్డారని ఆయన అన్నారు. రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లా వ్యవసాయ ఆధారిత ప్రాంతమైనప్పటికీ పూర్తి స్థాయిలో రైతులకు యూరియా అందకపోవడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారని ఆయన తెలిపారు. రైతులకు పక్షాన పోరాడుతున్న వైసీపీ నాయకులను, కార్యకర్తలను అక్రమ కేసులు పెట్టి కోర్టుల చుట్టూ తిప్పుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వ్యవసాయం దండగన్న సీఎం చంద్రబాబు నాయుడు రైతులను నిలువునా ముంచారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. వచ్చిన ఎరువులన్నీ కూటమి నాయకులకు అందుతున్నాయి తప్ప నిజమైన రైతులకు ఎవరికీ అందడం లేదని ఆయన ఘాటుగా విమర్శించారు. స్థానిక ఎమ్మెల్యే చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు తప్ప ప్రత్యేక శ్రద్ధ కనపరచలేదని ఆయన విమర్శించారు. కనీసం అధికారులైనా దీనిపై స్పందించి రైతులకు న్యాయం చేయాలని ఆయన కోరారు.
మన జిల్లాలో తీవ్ర కొరత యూరియా ఉంది. మరి దీనివల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఈరోజు మన జిల్లాలో తీసుకుంటే వరి పండించే రైతులు సన్నకారు రైతులు, ముఖ్యంగా సన్నకారు రైతులే ఎక్కువ. మరి ఈనాడు చూసుకుంటే ఆ రైతుకి మరి పంట వేసి ఆ పంటకి కావలసిన ఎరువు దొరకకపోతే ఎంత బాధపడతాడో ఒకసారి అర్థం చేసుకోవాలి. పోనీ ఈ యూరియా దొరకడం లేదు, అధికారుల దృష్టికి తీసుకెళ్దామంటే పోలీసులను పెట్టి మమ్మల్ని నానా చిత్రహింసలు, మమ్మల్నే కాదు రైతులు కూడా. ఈరోజు పల్లెటూరులో చూస్తుంటే క్యూలు చూడండి ఒకసారి. ఇంతకు మునుపు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇదే యూరియా కానీ, పంట పండిన తర్వాత గిట్టుబాటు ధర గురించి కానీ రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి స్వయంగా ఆ రైతు భరోసా కేంద్రాల ద్వారానే ఫ్రీగా యూరియా అందించడం జరిగింది. మరి నేడు ఈ రైతులు బాధ పట్టని విధంగా ఒక్క వారి అవినీతే తప్ప, తెలుగుదేశం నాయకుల అవినీతే తప్ప రైతులు కష్టాలు కానీ రైతులు బాధలు కానీ ఈ కూటమి ప్రభుత్వం పట్టనందుకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి దీనిపై ప్రజలందరూ తెలుసుకోవాలి. అధికారులు కూడా వెంటనే స్పందించి రైతులకు తక్షణమే వారికి కావలసిన యూరియా అందించాలని మేము వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తూ ఈ సమావేశం పెట్టడం జరిగింది. Thank you.
ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి అందరికీ, అలాగే ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి బొడ్డేపల్లి రమేష్ కుమార్ గారికి, అలాగే వివిధ హోదాల్లో రాష్ట్ర జిల్లా కార్యవర్గ సభ్యులు, మీడియా సమావేశంలో పాల్గొన్నటువంటి మిగతా నాయకులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ప్రధానమైనటువంటి కారణం, మన రాష్ట్రంలో, మన జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా రైతులు ఏవైతే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందుల్ని ప్రజలకు తెలియజేసి రైతాంగానికి న్యాయం జరిగే విధంగా కృషి చేయాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ తలపెట్టినటువంటి కార్యక్రమం రైతుకు అండగా నిలబడే కార్యక్రమం. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మన దేశమే వ్యవసాయ ఆధారిత దేశం. చూడండి, మన దేశం తాలూకా జీడిపిలో 16% జీడిపి వ్యవసాయం ద్వారా మాత్రమే మన దేశం ఆర్జిస్తుంది. ఇంకా 46% పీపుల్కి ఎంప్లాయ్మెంట్, అంటే మొత్తం ఎంప్లాయ్మెంట్లో 46% ఎంప్లాయ్మెంట్ని వ్యవసాయ ఆధారిత పరిశ్రమల ద్వారా, వ్యవసాయం ద్వారా మాత్రమే సాధించగలుగుతుంది ఇండియా ఈ రోజుకి కూడా. మిగతా పారిశ్రామిక రంగం అవనివ్వండి, సేవా రంగం అవనివ్వండి, వాటి ద్వారా ఎంత ఉపాధి ఉన్నా కానీ అన్నిటికన్నా అధికంగా 46% ఉపాధి అనేది భారతదేశంలో వ్యవసాయ రంగం ద్వారా మాత్రమే పొందుతుంది. ఇంకా మన రాష్ట్రంలో చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏంటంటే ప్యూర్గా అగ్రికల్చర్ బేస్డ్ ఎకానమీ. మన ఎకానమీనే వ్యవసాయ ఆధారంగా ఉంటుంది. మన జీడిపిలో అంటే మన స్టేట్కు ఉండే జిఎస్డిపిలో 29%, 29%, కంట్రీ 16% ఉంటే మన స్టేట్ ఏంటంటే 29% అనేది వ్యవసాయ రంగం ద్వారా మాత్రమే వస్తుంది. దాదాపు 49% ఎంప్లాయ్మెంట్ అనేది ఈ వ్యవసాయ రంగం ద్వారా వస్తుంది. ఇది నిజం, ఇది స్టాటిస్టిక్స్. ఇది మనం ఎక్కడ కేంద్ర వ్యవసాయ శాఖ నుండి తీసుకున్న స్టాటిస్టిక్స్ అయినా, రాష్ట్ర వ్యవసాయ శాఖ నుండి తీసుకున్న స్టాటిస్టిక్స్ అయినా ఇవి తెలుస్తుందన్నమాట. ఏది మన సేవా రంగం ద్వారా ఎక్కువ జిఎస్డిపి వచ్చిన, దాదాపు 39% జిఎస్డిపి సేవా రంగం ద్వారా వచ్చిన. సేవా రంగం అంటే అనేకం ఉన్నాయి. కమ్యూనికేషన్, ఇప్పుడు మన ఫోన్లు అవని, హోటళ్ళు అవని, ప్రభుత్వ శాఖల్లో పనిచేసిన ఉద్యోగులు అవని, లేకపోతే రెస్టారెంట్లు అవని, ఆర్టీసీ అవని, ఇంకా ఎన్ని ఎన్ని వెయ్యి రకాల కలిపి మొత్తం అంతా కలిపి సేవారంగం అవుతుంది. ఈ సేవారంగం ద్వారా జిఎస్డిపి 39% ఉన్నా కానీ దాని ద్వారా వచ్చే ఎంప్లాయ్మెంట్ అనేది 30-35% లోపే ఉందన్నమాట. కేవలం వ్యవసాయం ద్వారా మన రాష్ట్రంలో 48-49% ఉపాధి కలుగుతుంది. అంటే అర్థం చేసుకోండి వ్యవసాయ రంగం ఎంత ముఖ్యమైనదో. మన జిల్లాలో చూసుకుంటే అందరూ చిన్న సన్నకారు రైతులు, ఎకరా 2 ఎకరాలు 3 ఎకరాలు లోపు ఉండే వాళ్ళే 90% రైతాంగం. దురదృష్టం, స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ జిల్లాకి వంశధార, నాగావళి రెండు మంచి నదులున్నా, వాటర్ ఉన్నా పాలకుల తాలూకు నిర్లక్ష్యం, లేకపోతే చంద్రబాబు నాయుడు లాంటి దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి 16-17 సంవత్సరాలుగా మనకు ఉండడం, ఒక్క ప్రాజెక్టును కూడా పూర్తి చేసుకోలేకపోతున్నాం.